Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఈ ప్రకృతి ఎంతో చిత్రమైనది. మానవుడు తనకు అంతా తెలుసు అనుకుంటాడు. కానీ తెలుసుకోవాల్సినది చాలా ఉంది అనిపిస్తుంది కొన్ని సంఘటనలు చూస్తుంటే. కాలంతో పాటు వాతావరణంలో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఈ క్రమంలోనే తరచూ అనేక వింత ఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. నిత్యం ఏదో ఒక చోట జరిగే వింత ఘటనలు, చిత్ర విచిత్రాలు మనకు ఆశ్చర్యానికి గురి చేస్తుంటాయి. సాధారణంగా ఎక్కడైనా భూమిలో నుంచి నీరు ఉబికి వస్తుంది. కానీ ఒక చెట్టు నుంచి నీరు ఉబికి రావడం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. అయితే ఆ చెట్టును మొదలు నరుకుతుండగా నీరు ఉబికి వచ్చింది. ఈ వింత ఘటన అల్లూరి జిల్లాలో చోటు చేసుకుంది. అల్లూరి జిల్లా దేవీపట్నం మండలం పరిధిలోని పాపికొండల నేషనల్ అటవీ ప్రాంతంలో ఈ అద్భుతం వెలుగు చూసింది. కింటుకూరు అటవీ ప్రాంతంలోని బేస్ క్యాంపు పరిశీలనకు వెళ్లారు అటవీ శాఖ అధికారులు. ఈ క్రమంలో నల్లమద్ది చెట్టు వద్దకు వచ్చిన అధికారులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఓ చెట్టు నుంచి నీరు చుక్కలు చుక్కలుగా బయటకు వస్తున్నది. దీంతో వారు మరి కాస్త చెట్టు కాడను నరకగా అందులో నుంచి మంచినీళ్లు బయటికి ఉబికి వచ్చాయి. దీంతో అటవీ సిబ్బంది చెట్టు బెరడును మొత్తంగా తొలగించారు. దీంతో చెట్టు నుండి వస్తున్న జలధార ఫౌంటైన్లు చిమ్మింది. ఇది చూసిన అటవీ అధికారులు ఎంతో ఉత్సాహం వ్యక్తం చేశారు. పరిశీలించగా అది జలధార వృక్షంగా తేలింది. చెట్టు నుండి సుమారు ఇరవై లీటర్ల వరకు నీరు వస్తుందని అటవీ అధికారులు తెలిపారు. ఆ చెట్టు నుండి వస్తున్న నీళ్లను ఇందుకూరు రేంజ్ అటవీ అధికారులు తాగారు. సాధారణంగా చెట్ల నుండి పాలు వస్తుంటాయి. కొన్ని చెట్ల బెరడుల నుంచి పాలు రావడం సర్వసాధారణం. వాతావరణంలో మార్పులు, చెట్టు లక్షణాల కారణంగా ఇలాంటివి అప్పుడప్పుడు జరుగుతుంటాయని నిపుణులు చెబుతున్నారు. ఏదేమైనా ప్రస్తుతం జరుగుతున్న వింతలు మాత్రం శాస్త్రవేత్తలను సైతం ఆలోచనలో పడేస్తున్నాయి. ఇక అటవీ ప్రాంతంలో కనిపించిన అరుదైన జలధార వృక్షం వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో వైరల్ అవుతున్నది.